Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాహుబలి ది ఎపిక్ cinema ఇవాళ రిలీజ్ అయింది. బాహుబలి పార్ట్ 1 అండ్ పార్ట్ 2ని మిక్స్ చేసి మరి రిలీజ్ చేశారు. సో ఎలా అనిపించింది? ఈ మిక్సప్ ఎలా జరిగింది? మరి దీనికి సంబంధించి కంప్లీట్ ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది? మీ రివ్యూ ఏంటి సార్ దీనిపైన?
2015లో బాహుబలి the beginning అనేది రిలీజ్ అయింది. తర్వాత 2017లో బాహుబలి రెండో పార్ట్ అంటే the conclusion అనేది రిలీజ్ అయింది. ఆ రెండు మనకి లెంగ్త్ పరంగా చూసుకున్నప్పుడు బాహుబలి the beginning 2 గంటల 39 నిమిషాలు ఉండింది. బాహుబలి the conclusion 2 గంటల 40 నిమిషాలు ఉంది. ఓవరాల్గా మనకి 5 గంటల 26 నిమిషాలు రెండు కలిపి ఉంది. ఇప్పుడేమో బాహుబలి ది ఎపిక్ పేరుతో ఆ 2 గంటల రెండు సినిమాల్ని కలిపి ఒక సినిమాగా చేశారు. దాన్ని 3 గంటల 45 నిమిషాలు కంప్లీట్గా లెంగ్త్ పెట్టి ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ లాగా, అంటే the beginning ఏమో ఫస్ట్ పార్ట్ లాగా తీసుకున్నారు, ఇదేమో సెకండ్ పార్ట్, ఇంటర్వెల్ తర్వాతదేమో సెకండ్ కన్క్లూజన్ని కలిపారు. అయితే ఇప్పుడు దాదాపు ఒక 2 గంటల ఫిల్మ్ని 2 గంటల పైన ఫిల్మ్ని కట్ చేశారు. ఎందుకంటే అది 5 గంటల 26 నిమిషాలు కలిపేస్తే బోరు కొట్టేస్తుంది, చూడలేరు అంతసేపు. కాబట్టి దాన్ని ఎక్కడెక్కడ మంచి సీన్లు ఏవి ఉన్నాయి, ఏదేది మంచి టాక్ వచ్చింది, బెస్ట్ రిసెప్షన్ ఏవేవి ఉన్నాయి, తర్వాత ఎక్కడెక్కడ విమర్శలు వచ్చాయి, ఏ సీన్లు బాగాలేదని విమర్శలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా ప్లాన్డ్గా ఆ సీన్లన్నీ లేపేశారు. అంటే ఒక పాటలంతా లేపేశారు. పచ్చబొట్టేసిన మనోహరి, మమతల తల్లి, ఆ తర్వాత కన్నా నిద్రించరా, ఈ పాటలను లేపేశారు. దేవసేన ఇది లేపేశారు. సో ఇవన్నీ లేపేశారు. సో మనం ముందుగా కథగా ఒకసారి చెప్పుకుందాము. దీన్ని ముందుగా చెప్పుకోవాలంటే ఒకసారి కాస్టింగ్ చెప్పుకోవాలంటే ప్రభాసు, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజు, నాజరు, సుబ్బరాజు వీళ్ళు ఉన్నారు. ఇక రాజమౌళి డైరెక్షన్ అయితే ఆర్కా మీడియా, శోభు యార్లగడ్డ అండ్ దేవినేని ప్రసాద్ వీళ్ళిద్దరూ ప్రొడ్యూసర్లు. ఇక సెంధిల్ కుమార్ మీ కెమెరా చేశాడు, కీరవాణి మ్యూజిక్ చేశాడు. ప్రధానంగా టెక్నికల్గా చెప్పుకోవాలంటే వీళ్ళు ఉన్నారు.
ఓకే.
సో కథగా చెప్పుకోవాలంటే మాహిష్మతి రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యానికి సంబంధించిన రాజమాత ఆమె శివగామి, ఆమె బిడ్డను తీసుకొని నీటిలో కిందికి రావడం, అక్కడ తన ప్రాణాన్ని అర్పించి ఆమె బిడ్డను కాపాడడం. ఆ బిడ్డ ఒక అక్కడ ట్రైబల్స్కి దొరుకుతుంది. ఆ గూడెంలో పెంచి శివుడు అనే పేరుతో పెంచుతారు. ఆ శివుడు మాటి మాటికి అక్కడ జలపాతం ఉంటుంది, పైకి వెళ్ళాలనుకుంటాడు. ఈ లోపల అవంతిక కనబడుతుంది, తమన్నా. సో అవంతిక కోసం అతను వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి అవంతిక ఒక ఆమె అందం వెనక ఒక టాస్క్ మిషన్ ఉంది, ఆమె ఒక విప్లవ దీంట్లో ఒక సభ్యురాలని చెప్పి తెలుస్తుంది. దాంతో తనని కాపాడి అక్కడి నుంచి తన కర్తవ్యమే, ఆమె కర్తవ్యాన్ని తన కర్తవ్యంగా భావించి సో దేవసేనని కాపాడాలనేది ఆమె ప్లాన్. దేవసేనని తీసుకురావడానికి తను వెళ్తాడు. అక్కడి నుంచి ఇతను ఎవరో గుర్తుపట్టి బాహుబలి లాగా ఉన్నాడని అంటారు. దాంతో అందరూ బాహుబలి అనడం, ఇలాగా కథ నడుస్తుంది. ఆ తర్వాత ఇతనికి మెల్లగా అర్థమవుతుంది ఈ దేవసేన ఎవరు ఇదంతా కూడా. సో ఈ లోపల ఆ బెజ్జల దేవుడికి బలాల దేవుడు అంటే రాణా క్యారెక్టర్ వీళ్ళకి కూడా ఇతను కొడుకు అనేది తెలుస్తుంది. సో ఫైనల్గా ఇంటర్వెల్ బ్లాక్ వచ్చేసరికి కట్టప్ప మన మహేంద్ర బాహుబలిని చంపడం అనేది దాంతో ఎండ్ చేశారు. అంటే ఫస్ట్ పార్ట్లో ఎలా ఎండ్ అయిందో ఇక్కడ కూడా ఇంటర్వెల్ ముందు అలా ఎండ్ అయింది. ఇంటర్వెల్ తర్వాత మిగతావి వస్తాయి. అంటే ఇతను ఎలా మళ్ళీ వాళ్ళని ఇది చేశాడు, ఫైనల్గా తన వాళ్ళని చంపి తన దీన్ని ఎట్లా చేశాడు అనేది తెలుస్తుంది. అది కూడా కట్టప్ప సహాయంతో అమరేంద్ర బాహుబలిగా ఇతను ఎట్లా ఎస్టాబ్లిష్ అయ్యాడు. ఇది బేసిక్గా. అంటే మధ్యలో దేవసేనది మహేంద్ర బాహుబలి లవ్ స్టోరీ కూడా సెకండ్ హాఫ్లో వస్తుంది. సుబ్రా ట్రాక్ ఇవన్నీ ఉంటాయి. సో ఓవరాల్గా కథ దీంట్లో కూడా సేమ్ కథ, ఎక్కడ కథలో మార్పులు కానీ లేకపోతే కొత్త ఎక్కువ సీన్లు కొన్ని 2-3 సీన్లు కొత్తవి యాడ్ చేశారు. కానీ ఓవరాల్గా సేమ్ ఫుటేజే కట్ చేశారు అంతే. కట్ చేసి ఆర్గనైజ్ చేసి దీన్ని ఒక సినిమా ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ప్లాన్ చేశారు. అది ఎడిటింగ్ చాలా బాగా చేశారని చెప్పచ్చు. అంటే స్టోరీ ఫ్లో ఈ రెండు సినిమాలు చూడని వాళ్ళు ఇది చూసినా కూడా వాళ్ళకి కరెక్ట్గానే అనిపిస్తుంది, ఎక్కడ ఇది లేదు. కాకపోతే రెండు సినిమాలు చూసిన వాళ్ళకి ఎక్కడెక్కడ కట్టే ఏవి అది ఉండుంటే బాగుండు అనిపిస్తుంది, పాటలు ఉండుంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. చూసిన వాళ్ళకి కొన్ని చోట్ల డిసప్పాయింట్ అయితే కలుగుతుంది. ఆల్రెడీ బాగుండాయి రొమాన్స్ ఇవన్నీ నచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే వాయిస్ ఓవర్తో చెప్పేశారు అదంతా. ఆమె అవంతికాకి అతనికి ఉండే లవ్ స్టోరీని మన రాజమౌళి వాయిస్ ఓవర్తో లాగిచ్చేశారు. సో అవన్నీ లేవు. అట్లాగే పిండారుల యుద్ధాన్ని చాలా కట్ చేసేస్తారు. ఈ కాలకేయ యుద్ధం అయితే ఉంది, అట్లాగే భద్ర తలనరకడం ఇవన్నీ కూడా ఉన్నాయి. కొద్దిగా ఓవరాల్గా యుద్ధాల్లో కొన్ని సీన్లు అయితే కట్ చేశారు. ఇక పాటలు ఇందాక చెప్పినట్టుగా పాటలన్నీ లేపేశారు. ఓవరాల్గా మనకి స్క్రీన్ ప్లే పరంగా తీసుకున్నప్పుడు అనవసరంగా అనుకున్నవన్నీ కట్ చేసేసారు. ఒక కొన్ని కొత్త సీన్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బాహుబలి ఎంట్రీ అవుతున్నప్పుడు ఈ బిజ్జల దేవుడి ఎలివేషన్స్ ఈ రెండింటిని ఎడిటింగ్లో బాగా చేశారు. అక్కడ మంచి ఎఫెక్ట్ వచ్చింది. సో ఇక సుదీప్ కిచ్చ లేపేస్తారు. ముఖ్యంగా కట్టప్పకి అతనికి ఉన్న సీన్లన్నీ లేపేస్తారు. లేపడం వల్ల ఏమి నష్టం అయితే కలగలేదు. నిజానికి దాంట్లో అనవసరం అనిపించాయి అవన్నీ, అదంతా లేపేస్తారు. సో ఎప్పుడైనా కూడా రిలీజ్ అయినాక ఎడిట్ చేయడం ఈజీ, ఎందుకంటే ఏ ఏ పార్ట్లు జనాలకు నచ్చలేదు ఇవన్నీ కొంత మనకు అర్థమవుతాయి రివ్యూలు ఇవన్నీ చూడడం వల్ల.
అవును.
అందువల్ల రాజమౌళికి కూడా అది హెల్ప్ అయింది. ఓవరాల్గా రివ్యూలు ఏంటి, ఎక్కడెక్కడ మనకి తప్పులు జరిగాయి, ఇవన్నీ వేరే వాళ్ళు చూస్తే ప్రజలు చెప్తారు కాబట్టి దాన్ని బట్టి ఎక్కడ ఇంట్రెస్టింగ్ ఉంది ఏంటి అనేది బాగా ఎడిటింగ్ అయితే బాగా చేసుకున్నారు. అంటే స్క్రీన్ ప్లేలో మళ్ళీ ఒక స్క్రీన్ ప్లే రాసుకొని ఆ స్క్రీన్ ప్లే ఫ్లో ఎలా ఉంది చూసుకొని దాన్ని బట్టి ఎడిట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అందువల్ల ఫ్లో అయితే కరెక్ట్గా ఉంది. అట్లాగే అది ఎప్పుడో 17లో వచ్చింది, ఇప్పుడు ఇవాళ 25 కాబట్టి ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు మా టెక్నాలజీ మొత్తం మారిపోయింది కాబట్టి ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం విజువల్గా కూడా దీన్ని డిఐ మళ్ళీ చేయడం, డిఐ కలర్ కరెక్షన్స్ అవన్నీ బాగా చేస్తారు. కాకపోతే కొన్ని నైట్ సీన్లలో డల్గా అనిపించేది కొంత ఉంది, అది కొద్దిగా కరెక్ట్ చేసుకుని ఉంటే బాగుండేమో అనిపించింది. సో విజువల్ పరంగా ఓవరాల్గా విజువల్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటికి కూడా ఆ విఎఫ్ఎక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కూడా చాలా సినిమాలు ఇంతకంటే ఎక్కువ డబ్బులు పెట్టిన సినిమాలు కూడా విఎఫ్ఎక్స్ అంత దారుణంగా ఉన్నాయి మనం చూస్తున్నాం.
అవును.
ఫస్ట్ టైం రాజమౌళి ఇప్పటికీ ఇండియన్ సినిమాల్లో విఎఫ్ఎక్స్లో సీజీ గ్రాఫిక్స్లో ఎక్స్ట్రాడినరీగా చేశాడనే దానికి మళ్ళీ ఒకసారి ఎపిక్ నిరూపిస్తుంది మనకి. అంటే ఇప్పటికి కూడా ఈ క్వాలిటీని దాటలేదనేది అర్థమవుతుంది. సో అది అక్కడ మాత్రం రాజమౌళి సక్సెస్ అయ్యాడు. అట్లాగే సౌండ్ పరంగా కూడా దీన్ని రకరకాల ఫార్మేట్లో డాల్బీ దీన్ని ప్లస్ అని పెంచడం ఇవన్నీ కూడా చేశారు. సౌండ్ పరంగా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకి ఈ సినిమా చూస్తూ ఉంటే కూడా కీరవాణి ఎంత బ్రహ్మాండమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడనేది, అంటే ఎలివేషన్లకి ఆ మ్యూజిక్ చాలా ఇదిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఎలివేషన్ అంటే లౌడ్గా కొట్టడం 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 అనేది కనబడుతుంది. ఈ సినిమా చూసి నేర్చుకోవాలి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఇవ్వాలనేది మ్యూజిక్ డైరెక్టర్లు, అంటే ఎక్కడ ఎంత ఇవ్వాలి ఎట్లా ఇవ్వాలి అనేది బ్రహ్మాండంగా ఉందన్నమాట.
ఓకే.
సో అలాగా కీరవాణి వర్క్ కూడా చాలా బాగా కనపడుతుంది. అట్లాగే ఓవరాల్గా మనం ఈ సినిమా చూస్తున్నప్పుడు ఈ మధ్యలో మనకి బ్రేక్ దాదాపు 2 years పడింది ఆ సినిమాకి. అట్లా కాకుండా ఒక ఫ్లోలో చూసే అవకాశం ఇది కలిగింది కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్. రెండు సినిమాలు చూసిన వాడికి కూడా ఇప్పుడు ఇది చూడడం అనేది ఒక న్యూ ఎక్స్పీరియన్స్. ఒక సినిమాని కంటిన్యూస్గా చూడడం అనేది మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే.
సో ఆ రకంగా కూడా చూడని వాళ్ళు దీన్ని కంపల్సరీ చూడాలి, చూసినా కూడా దీన్ని చూడొచ్చు. అయితే ఇక పర్ఫార్మెన్స్లు కూడా మనకి ఇప్పటికి కూడా మళ్ళీ ప్రభాస్ ఈ స్థాయిలో లేడు. ఆ తర్వాత ఏ సినిమాలో కూడా ప్రభాస్ దీంట్లో ఉన్నట్టుగా ప్రభాస్ లేదు. మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్స్కి కూడా ఇది పండగ. మామూలు వాళ్ళకి కూడా ప్రభాస్ని కానీ ఈవెన్ రానా కూడా ఆ తర్వాత ఎక్కడ ఈ ఫెరోసెస్ ఈ స్టైల్లో లేడు. మరి ఈయన ఏం మ్యాజిక్ చేశాడురా, వీళ్ళని ఎంత బాగా చూపించగలిగాడు అనేది ఇప్పటికీ మనకు అనిపిస్తుంది.
అవును.
ఈవెన్ అనుష్క కూడా తర్వాత తర్వాత ఘోరంగా తయారైపోయింది. అనుష్క మొన్న వచ్చిన సినిమాల్లో కూడా అసలు బాగాలేదు. కానీ ఈ సినిమాలో పర్ఫెక్ట్గా కాస్టింగ్ అనేవన్నీ ఇప్పటికి కూడా చాలా బాగున్నారు అందరు ఆర్టిస్టులు కూడా.
ఓకే.
డిజైనింగ్, క్యారెక్టర్ డిజైనింగ్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. సో ఓవరాల్ ఫ్లోలో చూసుకున్నప్పుడు ఈ సినిమా వండర్ఫుల్గా ఉంది. కాకపోతే ఏంటంటే మైనస్ ఎక్కడ వస్తుందంటే ఇంకా కొంచెం తీసే 3 గంటల 45 నిమిషాలు అంటే ఇంటర్వెల్ ముందు వెనక కలుపుకుంటే 4 గంటల ప్లస్ అవుతుంది, 4.5 అవర్స్ అయిపోతుంది మొత్తం. మనం ముందు వెళ్ళి కాసేపు సెటిల్ అయ్యి అంతా అయ్యేసరికి అంటే ఒక 5 అవర్స్ ఈ 5.5 అవర్స్ ఈ సినిమా కోసం హాఫ్ డే స్పెండ్ చేయాలి.
ఓకే.
అదొక్కటి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకి. హాఫ్ అన్ 5 అవర్స్ స్పెండ్ చేసి సినిమా చూడాలా అనిపిస్తుంది, ఎందుకంటే అన్నిట్లో వచ్చేసింది కదా అని. కానీ ఆ థియేటర్లో ఎక్స్పీరియన్స్ కోసం చూడొచ్చు. ఇంకొక 20 మినిట్స్ లేపేసి ఉండొచ్చు, 15 to 20 minutes లేపేసి ఉండొచ్చు అని అయితే నాకైతే అనిపించింది. కొన్ని సీన్లు అనవసరం సీన్లు కొన్ని ఉన్నాయి, అవి అయితే లేపేసి ఉండొచ్చు అని. ఓవరాల్గా మాత్రం ఖచ్చితంగా థియేటర్లో, ఎందుకంటే ఇప్పుడు 8 ఏళ్లలో అప్పుడు పిల్లలంతా ఇప్పుడు పెద్దోళ్ళు వింటారు. ఈ జనరేషన్కి కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్ లేదు, వాళ్ళంతా ఓటీటీలు అక్కడ చూస్తుంటారు కాబట్టి ఒకసారి మళ్ళీ ఫ్యామిలీ అంతా కూర్చొని.
అవును.